నేటి వైశిష్ట్యం. అమ్మ, నేటి వైశిష్ట్యం ఏంటో తెలియచేయండి.
నేటి వైశిష్యంలో భాగంగా ఈ రోజున మనం చెప్పుకుందాం అనుకుంటున్న ఒక విశిష్టమైన ఒక దేవాలయం. ఎందుకంటే మార్గశిర మాసం వచ్చేసింది కదా. మార్గశిర మాసం అంతా మాసానా మార్గశీర్షోహం అంటే మాసాల్లోనే నేను మార్గశిర మాసంలాగా అని శ్రీకృష్ణుడు చెప్పడం జరిగింది విభూతి యోగంలో. కాబట్టి ఆయన చెప్పినట్టుగా ఈ రోజున మనం ప్రతిరోజు చెప్పుకుంటున్నట్టుగానే వైశిష్యంలో భాగంగా ఇవాళ మనం చెప్పుకునేది శ్రీకృష్ణుడికి సంబంధించి ఆయనకి ఆయన పెరిగిన, ఆయన పుట్టిన తర్వాత ఆయన ఎక్కడ పుట్టాడు అన్న ప్రదేశం గురించి, ఆయన పెరిగిన ప్రదేశాల్లో ఎంతో ముఖ్యమైన ప్రదేశాల్లో కొన్ని ఇవాళ మాట్లాడుకుందాం. అందులో ముఖ్యంగా మనం ఇవాళ చెప్పుకుందాం అనుకుంటున్న ప్రదేశం ఏంటి అంటే బృందావనం. బృందావనం అనేది దీన్ని వృందావన్ అంటారు. ఇది మనకి ఉత్తరప్రదేశ్లో ఉండడం జరిగింది, ఆగ్రాకి దగ్గరగా ఉంటుంది. దీనికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు కొందరు ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ నుంచి పెడతారు, మరికొంతమంది ఆగ్రా వెళ్ళి ఆగ్రా నుంచి కూడా వెళ్ళే వాళ్ళు ఉంటారు. అది వాళ్ళ వాళ్ళ అవకాశాలు బట్టి వెళ్ళడం అనేది, ఏది ఏమైనా ఉత్తరప్రదేశ్లో ఉండడం అనేది చాలా విశేషమైన ప్రదేశంగా దీన్ని మనం చెప్తాం. బ్రజ్ భూమి అని చెప్పి కృష్ణుడికి సంబంధించిన ఐదు ఆరు ప్రదేశాల్లో ఇది కూడా అతి ముఖ్యమైనది. అంటే ఒక మధుర, ఒక బృందావనం, ఒక గోకులం, ఒక నందగావ్, ఒకటి బర్సానా, ఇలా మొదలైనవన్నీ కూడా ఉన్నాయి. మధుర ఈ ప్రదేశాలన్నిట్లో కూడా ఇది కూడా ఒక అతి ముఖ్యమైన ప్రదేశంగా చెప్తారు. ఈ ప్రదేశంలో ఆయన ఆటపాటలు కానీ, ఆయన ఆనందాలు కానీ, ఆయన ఎక్కువ శాతం గడిపిన ప్రదేశంగా దీంట్లో ఏ ఏ ప్రదేశాలు మనం చూస్తాము అన్నది కూడా ఇవాళ మనం చూసుకున్నట్లయితే, ముఖ్యంగా దీంట్లో మొట్టమొదట మనం చెప్పుకునేది ఒకటి బంకే బిహారీ దేవాలయం అని ఒకటి చెప్తారు. ఈ బంకే బిహారీ దేవాలయం అంటే ఇది ఎలా ఉంటుంది అంటే, దీనికి సంబంధించి ఇది కృష్ణుణ్ణి ఒక చిన్నపిల్లలాగా అక్కడ చూడడం అనేది, దీంట్లో గంటలు మోగించటాలు, హారతులు ఇవ్వడాలు ఏమి ఉండదు. అది ఒక చక్కటి ప్రదేశంగా ఉంటుంది, చూడడానికి చాలా చక్కగా ఎక్కువ ఆహ్లాదకరంగా ఉండే ప్రదేశంగా చెప్తారు అది. ఆ బంకే బిహారీ దేవాలయంలో మనకి మధ్య మధ్యలో ఈ తెరలు వేసేసి తీసేస్తూ ఉంటారు. ఎందుకు అలాగ చేస్తారు అంటే, ఎక్కువ ఐ కాంటాక్ట్ కనుక మనకి భగవంతుడితో కనుక ఏర్పడితే ఆయన మనతో ఎక్కడ వచ్చేస్తారో అన్న భావనతో అలా చేస్తారు అని చెప్తారు. బంకే బిహారీ దేవాలయం అనేది చాలా చక్కటిది, విశేషమైంది, చూడవలసిన దేవాలయంగా దీన్ని చెప్తారు ఈ యొక్క బృందావనంలో. అసలు ఈ బృందావన్ అన్న మాటకి అర్థం ఏంటి అంటే, వృందావన్, వృంద అంటే తులసి, వన్ అంటే ఒక ఫారెస్ట్ అనుకో, దట్టమైన అరణ్యం అనుకో, అది అంతా కూడా అంటే అది అలాంటి చక్కటి ప్రదేశంలో తులసికి సంబంధించిన వనంలో బృందావన్ కృష్ణుడికి ఎంతెంతో ప్రియమైన ప్రదేశంగా ఈ బృందావన్ని చెప్తారు మొట్టమొదట. అయితే దీంట్లోనే ఆయనకి సంబంధించి ఈ బంకే బిహారీతో పాటుగా ఈ దేవాలయం దాటి కొంత కొంత ముందుకు వస్తే ఇంకొకటి అక్కడ చూడవలసిన విశేషం ఏంటంటే ఇంకో రెండోది నిధివన్. ఈ నిధివన్ అంటే ఏంటి అంటే, ఈ నిధివన్ అనే దాంట్లో కృష్ణుడు ఆ నిధివన్నే ఎలా ఉంటుందంటే చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అంతా తులసి మొక్కలతో పూర్తిగా ఎంత బీడువారి నేలల్లో ఉన్నా తులసి మాత్రం గ్రీనరీగా చాలా చక్కగా తులసితో నిండిపోయి ఉంటుంది ఆ వనమంతా కూడాను. నిధివన్ అంటారు దాన్ని. ఈ నిధివన్ వనం గురించి వాళ్ళు చెప్పేటప్పుడు ఏం చెప్తారంటే, ఇది ఇప్పటికీ కృష్ణుడి ఆ యొక్క తులసి అంతా కూడా గ్రీనరీగా ఉండే తులసి భూమిని తాకుతూ రాత్రి ఎప్పటికి అవి గోపికలుగా మారతాయని, రాత్రి ఎప్పటికీ కృష్ణుడు ఆ గోపికలతోనూ రాధతోనూ చక్కగా ఈ యొక్క రసలీల అంటే ఆ నృత్యం వాళ్ళకి సంబంధించింది చేయడానికి వస్తాడని అదొకటి చెప్తారు. అందులోనే మనకి రంగమహల్ అని చెప్పి దేవుడికి సంబంధించింది ఒకటి ఉంటుంది. అలాగే రాధాదేవికి సంబంధించిన ఆలయం కూడా అక్కడ బన్సీలా చోర్ లాల్ బన్సీ అనో ఏదో సంథింగ్ అలాంటి పేరుతో ఒకటి ఉంటుంది. అక్కడ ఆవిడ కూడా వస్తుందని ఇవన్నీ కూడా చాలా విశేషంగా ఈ నిధివన్లో చెప్తారు. కానీ సాయంత్రం అయ్యేటప్పటికీ అక్కడ జంతువు కూడా అంటే అక్కడ ఉండే యానిమల్స్ కూడా ఉండకుండా, అది మంకీస్ కావచ్చు ఏవి కూడా లేకుండా నిర్మానుష్యంగా అయిపోతుంది. అంటే ఆ ప్రదేశంలో ఎవరు డిస్టర్బ్ చేయకూడదు అన్న విధానంతోనూ మరి ఎందుకో ఇంకా ఆ సమయంలో ఎవరు ఉండరు ఆ నిధివన్ అనే దానికి. ఆ రాత్రిళ్ళు వాళ్ళు వచ్చి అక్కడ ఈ నృత్యం చేస్తారు, ఈ యొక్క తులసిలో అన్నీ కూడా గోపికలుగా మారుతాయి అన్నట్టుగా రకరకాల కథనాలు చెప్తారు. కాబట్టి ఇంకా రాత్రి అయ్యేటప్పటికి అక్కడ ఎవరు ఉండరు. దాని విజిటింగ్ అవర్స్ కూడా సమ్ సర్టెన్ టైమింగ్సే పెడతారు. కాబట్టి అక్కడంతా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే చక్కగా అలంకరించడం, అలాగే ఈ యొక్క ఈ కృష్ణుడికి సంబంధించి కానీ రాధకి సంబంధించి కానీ అన్నీ అందంగా అలంకరించడం, దాంతోపాటుగా ఈ గోపికలు వచ్చి డ్యాన్స్ చేస్తారంటం, ఇలాంటివన్నీ కూడా ఈ నిధివనం యొక్క ప్రాముఖ్యత. ఇదొకటి తులసి వనంలాగా నిండిపోయి ఉంటుంది. దీని ఒకటి ప్రాముఖ్యకరమైన ప్రదేశంగా నిధివన్ని చెప్తారు. ఇక మూడోది ప్రేమ మందిర్ అని చెప్పి ఇంకా అది చాలా విలక్షణమైన విశేషమైన ప్రదేశం అంటే చూడడానికి రెండు కళ్ళు చాలు. మొత్తం ఫౌంటైన్స్తో దాన్ని బృందావనంలో చాలా విశేషమైన ప్రదేశం. పాలరాతితో దాన్ని కట్టారు. దాదాపుగా వెయ్యి మంది కార్మికులు కలిసి పదకొండు సంవత్సరాల పాటు కట్టారు అని చెప్పి చెప్తారు. మంచి మార్బుల్తో కార్వింగ్ చేస్తూ ఫౌంటైన్స్తో చూడడానికి రెండు కళ్ళు సరిపోనట్టుగా అత్యద్భుతంగా ఉండడం అనేది ఈ ప్రేమ మందిర్. దాంట్లో కూడా ఈ యొక్క రాధాకృష్ణులకి సంబంధించిన ఇవే కాకుండా అన్ని రకాలవి పెడతారు. అంటే అది చూడడానికి చాలా ఎక్సలెంట్ ప్రదేశంగా ఇది ఒకటి చెప్తారు. అలాగే దాటి ఇంకా కొంచెం ముందుకెడితే మనకి ఇస్కాన్ టెంపుల్ ఒకటి ఉంటుంది. ఇస్కాన్ టెంపుల్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లోనే అక్కడ ప్రభుపాద వాళ్ళు దాన్ని స్థాపించడం, దాన్ని ఇట్లో అంతా కూడా విద్యాపరంగా అనుకోండి, లేకపోతే అది కృష్ణ బలరాం టెంపుల్ అని కూడా అంటారు ఇస్కాన్ వాళ్ళది. అది ఆ ఇస్కాన్ టెంపుల్లో కృష్ణుడు, బలరాముడు, రాధాదేవి అందరి యొక్క బొమ్మలు చక్కగా అందంగా అలంకరించి ఉంటాయి. చూడడానికి చాలా రెండు కళ్ళు సరిపోనట్టుగా. అది చాలా విశేషంగా ఈ ప్రభుపాద భక్త వేదాంత ట్రస్ట్ వాళ్ళు ఈ యొక్క డెబ్భై ఐదులోనే దీనికి శ్రీకారం చుట్టడం, దాంట్లోనే విద్యా సంబంధమైన కార్యక్రమాలు, హరినామ సంకీర్తనలు, అలాగే దానికి సంబంధించిన పుస్తకాలు అమ్మడం, అలాగే భగవద్గీతలు, వీటికి సంబంధించిన విషయాలన్నిటికి సంబంధించిన వర్క్షాప్స్ అవన్నీ చేయడం, చాలా చక్కగా దేశ విదేశాల నుంచి వ్యక్తులు రావడం, లక్షల సంఖ్యలో సంవత్సరంలో దీన్ని విజిట్ చేయడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ చాలా ముఖ్యమైన కార్యక్రమాలు కృష్ణుడికి సంబంధించినవన్నీ కూడా వీళ్ళు చేపట్టి వర్క్షాప్స్లా చేస్తూ విద్యాపరమైన విషయాల్లోనూ అలాగే వ్యక్తులకి కృష్ణుడి మీద ఒక ఇది ఏర్పడేట్టుగా వాళ్ళంతా చేస్తూ ఉంటారు. తర్వాత దీంతో పాటుగా ఇంకొంత ముందుకెడితే రాధ అదే అది ఏంటంటే మనకి ఈ యొక్క కృష్ణుడికి సంబంధించిన రాధారామన్ టెంపుల్ అని చెప్పి ఇంకోటి వస్తుంది. అది స్వయంభులాగా కూడా అనుకుంటుంటే రాధకి సంబంధించిన ఆవిడకి ఇదిగా ఆయన చెప్తారు. అది ఒక సాలగ్రామంలాగా ఏర్పడినట్టుగా కూడా చెప్తారు. పదహారో శతాబ్దంలోనే ఆ టైంలో మనకి దాదాపుగా ఈ గోపాలనాథ్జీ అని చెప్పి వీళ్ళకి సంబంధించిన వ్యక్తి దాని గురించి ఏర్పరిచినట్టుగా దాని గురించి చెప్పడం అనేది ఒకటి చెప్తారనమాట. అది కూడా చూడడానికి చాలా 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 విశేషంగా ఉంటుంది. అక్కడ ఏమని నమ్ముతారంటే ఆ యొక్క దేవత ఈ కృష్ణుడు వ్యక్తులతో పర ఇంటరాక్ట్ అవుతారు అన్న భావనతో కూడా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. అంటే వ్యక్తిగతంగా కూడా వ్యక్తులతో ఇంటరాక్షన్ ఉంటుంది అని నమ్మేవాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. అదొకటి. అది కాకుండా ఇంకా కొంత ముందుకెడితే అదే ప్రదేశంలో బృందావనంలో మనం చూస్తే రంగనాథ్జీ దేవాలయం అని చెప్పి ఉంటుంది. రంగనాథ్జీ అనేది చాలా అది మనకి మన సౌత్ ఇండియన్ కన్స్ట్రక్షన్ మోడల్లో ఆ మోడల్లో అంటే ద్రవిడియన్ సంస్కృతిలాగా చక్కగా దాన్ని తయారు చేయడం, చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. అదంతా కూడా నల్లరాతి శిల్లాగా ఒకటి పద్మనాభుడు పడుకున్నట్టుగా అలాగ చక్కటి శిలా విగ్రహంలాగా చాలా అందంగా చెప్పడం చెక్కడం, ద్రవిడియన్ సంస్కృతిలో దాన్ని తయారు చేయడం, చక్కటి ఆర్కిటెక్చరు చూడ్డానికి చాలా విశేషంగా అది తయారు చేయడం అనేది మనం ఆ టెంపుల్లో కూడా చూస్తాం. రంగనాథ్జీ దేవాలయం అని చెప్పి దక్షిణ భారత శైలిలో నిర్మాణాత్మకంగా వాస్తుపరంగా అంటే వాళ్ళ యొక్క స్ట్రక్చరు ఆ రకంగా తయారు చేశారు. అదొకటి చూడవలసిన దేవాలయంగా మనం బృందావనంలో తప్పనిసరిగా చెప్తాం. అలాగే ఈ రంగనాథ్జీ దేవాలయంతో పాటు గోవిందజీ దేవాలయం అని చెప్పి ఇంకొకటి ఉంటుంది. అది జైపూర్లో గోవిందుడు ఎలా ఉంటాడో అంటే కృష్ణుడు ఎలా ఉంటాడో సేమ్ అలాగే వాళ్ళు చెక్కడం. అలాగే జైపూర్ ఆర్కిటెక్చర్ అంటే అంతా కూడా మనకి విభిన్న సంస్కృతులతో ఈ ఆర్కిటెక్చర్ ఉంటుంది. కొంత మనకి ద్రవిడియన్ సంస్కృతి, కొంత ఈ జైపూర్ ఆర్కిటెక్చరు, కొంత వెస్టర్న్, ఇలా రకరకాలుగా అక్కడ కనబడుతుంది. ఆ గోవిందజీ టెంపుల్ కూడా చాలా విశేషంగా ఎంత అందంగా అంటే కృష్ణుడు జైపూర్లో ఎలా ఉంటాడు గోవిందుడి రూపంలో అన్నది ఇక్కడ వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇది ఇంకొకటి. అలాగే ఇది కూడా దాటిన తర్వాత ఇది చూసి దీంతో పాటుగా ఇంకొంచెం ముందుకు కూడా వెళ్ళినట్లయితే మనకి ఇంకా సరోవర్ లాంటివి అలాగే కొన్ని ప్రదేశాలు వస్తాయి. వీటికంటే కూడా మనం చెప్పే ఇంకొక ముఖ్యమైన ప్రదేశం ఏంటి అంటే ఇదే ప్రదేశంలో ఇక్కడ గోపేశ్వర టెంపుల్ అని చెప్పి ఒకటి చెప్తారు. అదేంటంటే శివుడిది ఒక శివలింగంలాగా వజ్రనాభుడు అని చెప్పి ఈ యొక్క కృష్ణుడి యొక్క మునిమనవుడు ఏర్పరిచిన ఆ లింగం. దాంట్లో ఏంటంటే ప్రకృతి పురుషుడిలాగా శివుడు ఉదయ సమయంలోనూ రాత్రి గోపేశ్వరిలాగా స్త్రీగా అలంకరించడం, గోపికలతో రసలీల సమయంలో కృష్ణుడు గోపేశ్వరిగా మారి ఒకానొక సందర్భంలో నృత్యం చేసినట్టుగా దాన్ని గుర్తుగా అలా చేస్తూ ఉంటారు. అదొకటి విశేషంగా చూడవలసిన ప్రదేశం. దీని తర్వాత ఇక కేసీ ఘాట్ అని చెప్పి వస్తుంది. అక్కడ కేసీ అంటే ఒక రాక్షసుడిని కంసుడు పంపించాడు కృష్ణుడి మీద ఇది చేయమని. కానీ ఆ సమయంలో కృష్ణుడే అతని మీద ఇదయ్యి అతను ఆ యుద్ధంలో ఓడించాడు కనుక కేసీ ఘాట్ అనేది చాలా బోట్ షేర్కి అన్నిటికీ విశాలంగా చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ దేవాలయాల గురించి బృందావనంలో అనేకమైన అనేకమైన దేవాలయాలు ఉన్నాయి. అందులో కొన్నిటి గురించి మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం. ఏది ఏమైనా చక్కటి అద్భుతమైన ప్రదేశంగా మనం బృందావనాన్ని చెప్తాం కాబట్టి కృష్ణుడి లీలల్లో అందమైన ప్రదేశంగా దాన్ని తలుచుకోవడం ఈ రోజున మనకి విశేషంగా భావించవచ్చు. నమస్కారం.
వీక్షించారు.